ఇద్దరు విద్యార్థుల మధ్య ఘర్షణ. టెన్త్ విద్యార్థిపై ఇంటర్ విద్యార్థి దాడి. mahabubnagar జిల్లా జడ్చర్ల మండలం పోచమ్మగుట్ట తాండా దగ్గర గల Telangana social welfare residential school మరియు జూనియర్ బాయ్స్ కాలేజీలో రాత్రి ఇద్దరు విద్యార్థుల మధ్య ఘర్షణ జరిగింది. క్లాస్ రూమ్ లో జరిగిన సంఘటనలు మనసులో పెట్టుకుని విద్యార్థులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నట్లు సమాచారం. విద్యార్థులు దాడి చేసుకుంటున్న సంఘటన సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇద్దరు విద్యార్థులను వెంటనే మందలించి వారి తల్లిదండ్రులను పిలిపించి ఇద్దరి సమక్షంలో రాజీ కుదిర్చారు. అలాగే ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని ప్రిన్సిపల్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ సామాజిక మాధ్యమాల్లో ర్యాగింగ్ అని వైరల్ చేస్తుండడం దురదృష్టమని, అబద్ధం, ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని ప్రిన్సిపల్ అన్నారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని ప్రిన్సిపల్ తెలిపారు.
వీళ్ళు కూడా అట్లనే అంటున్నారు, ఒకటే రోజు ఒకటే రోజు. ఇప్పుడు ఇక్కడ క్యాంప్ అనుకున్నాం కాబట్టి వస్తారు, ఇక్కడ క్యాంప్ అనుకున్నారు కానీ ఇప్పుడు మళ్ళీ అక్కడ క్యాంప్ అనేసరికి ఊహ అంటున్నారు. ద్వారా ఈ ర్యాగింగ్ అని ప్రచారం చేస్తూ పాఠశాలను, మన సంస్థ యొక్క ప్రతిష్టను భగ్నం భంగం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి ఇలాంటి ప్రచారాన్ని చేయొద్దని కోరుతూ విద్యార్థుల భవిష్యత్తు కోరుకోవాలని కోరుతున్నాను. రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల సమయంలో ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగిన చిన్న తగాదా ను ర్యాగింగ్గా చిత్రీకరించి ఈరోజు వాట్సాప్లో తర్వాత పత్రికా ముఖాన వచ్చింది. యాక్చువల్గా ఇది చిన్న విద్యార్థుల మధ్య జరిగిన మనస్పర్ధల వల్ల వచ్చిన కొట్లాటే తప్ప ర్యాగింగ్ ఎలా ఏమాత్రం కాదు. ఆ పిల్ల విద్యార్థులను టీచర్, ఉపాధ్యాయులు మరియు మేము అందరం కూడా కన్విన్స్ చేయడం జరిగింది. పేరెంట్స్ మరియు అధికారుల సమక్షంలో పిల్లలకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. విద్యార్థులందరినీ కూడా మళ్ళీ తమ చదువు పట్ల మనసు కేంద్రీకరించేటట్టు చేయడం జరిగింది. ఇది చిన్న తగాదా వల్ల జరిగిందే తప్ప ఎలాంటి అవాంఛనీయ విషయము జరగలేదు. కాబట్టి మిత్రు పాత్రికేయులు అందరూ కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాల్సిందిగా, ర్యాగింగ్ అన్న పదాన్ని వాడవలసిందిగా కోరుతున్నాను.
Audio Jungle.